అరే జడ చూడు.
బా, మంచిగా వేసినావు మమ్మీ, ఎప్పుడు ఇట్లా వేయలేదే.
నేనే లేదురా, అక్కేసింది.
ఛీ అద్దా, నాకు అక్కలేదే మళ్ళీ. ఛీ.
జరుగు. ఏడవకురా, ఏడవకు.
ఏమైంది బిడ్డ, ఎందుకు ఏడుస్తుర్రు? ఏమైంది లక్ష్మి?
ఏం లేదయ్యా, చెల్లె అని ఎంతో ప్రేమతో జడేస్తే మన వయసు జడని తిప్పుకొని కోపం మీద వెళ్ళిపోయింది, అందుకే ఏడుస్తుంది. నువ్వు నా అక్కవే కాదని అంటుంది.
కాంతక్క బిడ్డకి నేను చెప్పింది కావచ్చు.
కాంతక్క బిడ్డ చెప్పింది అంటున్నావు కరెక్టే, కానీ మన ఇంట్లో ముచ్చట బయట ఎట్లా పడ్డది చెప్పు?
వాళ్ళ బిడ్డ మన బిడ్డ ఒకటే కాలేజ్ కదా, ఆ కాలేజ్ కాడ ఏమన్నా అనుకున్నారు కావచ్చు.
కాదు మరి ఇప్పుడు ఎట్లా, మరి ఏం సమాధానం చెప్పాలి దానికి నేను?
సరే, ఏదో ఒకటి నచ్చ చెప్దాం.
ఏమైందిరా, ఏం మాట్లాడట్లేదు? ఈరోజు చాలా బాగున్నావు, మంచి డ్రెస్ వేసుకున్నావు. సంధ్య, హే, ఏమైంది? ఎందుకు ఏడ్చినావు?
ఏమైంది సంధ్య? ఏమైంది సంధ్య, ఎందుకు ఏడుస్తున్నావు? ఏమైంది చెప్పు.
అట్లా కాదు విష్ణు, ఒక నెల రోజుల నుంచి గమనిస్తున్నా, మా చెల్లె నన్ను అసలు అక్కలాగే చూడట్లేదు. చిన్నప్పటి నుంచి చాలా బాగా ఉన్నాం విష్ణు, అలాంటిది ఒక నెల రోజుల నుంచి నన్ను మనిషిలాగా కూడా చూడట్లేదు. ఎందుకో అర్థం కావట్లేదు.
అయ్యో ఎందుకు అట్లా ఎందుకు అంటుంది?
తనంటే నాకు ప్రాణం విష్ణు, అలాంటిది నన్ను మనిషిలాగా కూడా చూడట్లేదు.
అరే ఏమైందిరా సంధ్య, అసలు విషయం చెప్పు నాకు, నిజం చెప్పు, ఏమైంది?
నా చిన్నతనంలోనే మా నాన్న చనిపోయిండు విష్ణు. అమ్మకు మళ్ళీ పెళ్లి చేస్తే చెల్లె పుట్టింది. అయినా సరే ఎంతో చాలా బాగా ఉండేవాళ్ళం. కానీ ఒక నెల రోజుల నుంచి నన్ను మనిషిలాగా కూడా చూడట్లేదు. నాకు చిన్నతనంలో మా నాన్న చనిపోవడం నా తప్ప? నేనే పాపం చేశాను?
సరే బాధపడకురా, అందరు ఉన్నా నువ్వు అలా అనుకుంటే మరి నాకెవరు లేరు, నేను అనాథని, నేనేమనుకోవాలి చెప్పు.
ఏమంటున్నావు విష్ణు? నువ్వు అనాథవా? నువ్వు అనాథవి ఎప్పటికీ కావు. నువ్వు ఇప్పుడు అన్న మాట ఇంకొకసారి అనకు. నీకు నేనున్నా, నాకు నువ్వు, నీకు నేను. నువ్వు లేకపోతే నేను ఉండలేను విష్ణు. ఎప్పటికీ నేను నీతోనే ఉంటా. నువ్వు అనాథవి ఎప్పటికీ కావు.
సరే గాని నువ్వు కూడా మీ చెల్లెనా అని బాధపడకు, ఓకేనా? నీకు నేనున్నా, ఓకే? సరే కానీ ఇంత చాలా అందంగా ఉన్నా ఏంది?
ఉండు విష్ణు నువ్వు మరి.
ఏ ఆగు.
సరే విష్ణు, మరి నేను వెళ్తా. అమ్మ నా కోసం ఎదురు చూస్తుంది.
సరే బాయ్.
హాయ్ విష్ణు.
హాయ్ వైషు, నువ్వేంది ఇక్కడ?
అదేంటంటే విష్ణు, నేను నిన్ను 2 ఇయర్స్ నుంచి లవ్ చేస్తున్నా. ఇప్పుడు కూడా నీకు చెప్పకపోతే నువ్వు నాకు ఎక్కడ మిస్ అవుతావు అని చెప్తున్నా విష్ణు. I love you.
అవునా? సారీ వైషు, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. నేను ఆల్రెడీ ఒక అమ్మాయిని ప్రేమించిన.
ఎవరా అమ్మాయి?
తను సంధ్య.
సంధ్య ఎవరు?
తను ఎవరో కాదు, మీ అక్కే. ఏంటి ఈ అమ్మాయి ఇట్లా ఏడ్చుకుంటూ పోతుంది?
ఇంట్లో అమ్మా నాన్న ప్రేమ దానికే, ఇక్కడ నేను ప్రేమించిన విష్ణు ప్రేమ కూడా దానికే. ఛీ, అసలు నాకు అక్కవే కాదు. నీకు ఎట్లా విష్ణు దక్కుతాడు నేను కూడా చూస్తా.
ఏం చేస్తున్నావు బిడ్డ? అన్నం తింటా? వైషు, ఏమైందిరా చెయ్యికి? వైషు, ఏమైంది బిడ్డ? అయ్యో, గిట్లెందుకు చేసుకున్నావురా? ఏమయ్యా, ఇక్కడ రా జల్దీ. అయ్యో,
వయసు ఏమైంది బిడ్డ? ఇట్లేం చేసినావు బిడ్డ?
చేయి కోసుకున్నట్టుంది. అయ్యో,
ఏం జరిగిందమ్మా?
ఏమైంది వైషు, చెప్పురా.
ఏమైందమ్మా? ఎందుకు ఇట్లా చేసుకున్నావు చెప్పు. నీకేం బాధ వచ్చిందమ్మా? ఏం లేమా? ఏదైనా ఉంటే మాకు చెప్పు.
ఏమో కానీ ఫస్ట్ పెద్ద కన్నా ఫోన్ చెయ్యయ్యా, రమ్మని చెప్పు.
చేస్తా.
చెయ్యి. ఎందుకు బిడ్డ గిట్ల చేసినావు? నీకేదైనా బాధ ఉంటే మాకు చెప్పొచ్చు కదా. గిట్ల చేస్తే ఎట్లా చెప్పు? నీకేమన్నా అయితే ఎందుకురా నువ్వు ఎవరు మాట్లాడ నమ్ముతున్నావా? ఎవరు చెప్తున్నారు చెప్పు నీకు? లేనిపోని ఎవరు మాటలో పట్టుకొని నువ్వు గిట్ల చేస్తే ఎట్లరా చెప్పు బిడ్డ. నీకేమన్నా అయితే మేము ఏమైపోవాలి? వైషు, నీకు ఇప్పుడే చెప్తున్నా, ఇప్పుడు ఇట్లా చేసినావు, ఇంకోసారి ఇట్లా చేసినావు అనుకో నేను ఉండనే ఉండా.
హలో సంధ్య, ఏడున్నావు? చెల్లె చెయ్యి కోసుకున్నది, ఏమైందేమో అంత పర్సన్ పర్సన్ ఉంది. నువ్వు జల్ది ఇంటికి రా అమ్మా. సరే అమ్మా, నువ్వు జల్దిరా జల్దిరా. మంచిది.
అయ్యో అమ్మా, ఏమైందే చెల్లకి?
ఉందిరా.
అయ్యో ఏమైందిరా వైషు, ఇంత పని ఎందుకు చేసినావు చెల్ల?
నన్ను చెల్లె అనకు, నువ్వు అసలు నా అక్కవే కాదు.
చెప్పురా చెల్లె, ఎందుకు నా చెల్లె అట్లా మాట్లాడకు వైషు. అమ్మ నువ్వు చెప్పమ్మా, ఏమైందమ్మా చెల్లెకి?
వైషు, ఏం మాటలు రావి? అక్క నానే మాటలు అవేనా? చెప్పు, నీకు ఇంతగానో ఎవరు చెప్తున్నారు? ఎవరి మాటలు నమ్ముతున్నావు?
నువ్వు మంది మాటలు ఇట్లా మాట్లాడకు. ఎంతైనా మనకు అక్కనే, నువ్వు అక్కకు చెల్లెవే. మీరిద్దరు నా బిడ్డలే. మంది మాటలు విని జీవితాలు ఖరాబ్ చేసుకోకూడదు బిడ్డ.
ఎందుకురా ఇట్లా చేసుకున్నావు వైషు? కాలేజ్లో నిన్నెవరేమన్నా అన్నారా? ఎందుకు చెల్లె ఇంత పని చేసుకున్నావు? చెప్పు చెల్ల. చెల్ల
అంతా నీ వల్లనే.
నా వల్ల నేనేం చేసిన చెల్ల? ఇదంతా కాదు నాన్న, మీరు ఇక్కడ ఉండదు, నాకేం చెప్పదు చెల్ల. అసలు దేనికి ఇట్లా చేసుకున్నావు నేను అడుగుతా, మీరు బయటికి పోండి అమ్మా. చెప్పు చెల్ల, నా వల్లనే అన్నావు కదా, నీకు నచ్చింది నేను ఎప్పుడు చేయను నన్ను, నా పంచ ప్రాణాన్ని. మా అమ్మవు కదా చెప్పు, నీకు నచ్చిన పని నేను ఎప్పుడు చేయను చెల్ల, అదేంటో చెప్పు చెల్ల.
నీకేం తెలియదు, మాట్లాడుతున్నావు. నీకు తెలియదా? ఎందుకంత దొంగ నాటకాలు ఆడుతాను?
దొంగ నాటకం ఆడిందా? నీకు నచ్చని పని నేను ఎప్పుడు చేయలేదు చెల్ల, అదేంటో చెప్పురా. నాకు ప్రాణం లాంటిదైనా సరే నీకు ఇచ్చేస్తా చెల్లె, అట్లాంటి పని మాత్రం ఒక్కసారి చేసుకో చెల్లె. చెప్పురా, ఎందుకు అట్లాంటి పని చేసుకున్నావు చెప్పు తల్లి.
ఇంట్లో అమ్మా నాన్న ప్రేమ నీకే, నేను ప్రాణం కన్నా ఎక్కువ ప్రేమిస్తున్న అబ్బాయి కూడా నిన్నే ప్రేమిస్తున్నాడు. ఇంకా నేను ఎందుకు బతకాలి?
అట్లా అనకు చెల్ల.
నువ్వు ఎందుకు వచ్చావే నా లైఫ్ లోకి? నేను విష్ణుని 2 సంవత్సరాల నుంచి లవ్ చేస్తున్నా, కానీ విష్ణు నిన్ను లవ్ చేస్తా అని చెప్తున్నాడు.
ఓ అదా పిచ్చిదనా, విష్ణు నీతో అలా ఆట పట్టించడానికే చెప్పిండు. విష్ణు నన్ను ప్రేమించట్లే చెల్ల, నిన్నే ప్రేమిస్తున్నాడు. కాకపోతే నిన్ను ఆట పట్టించడం కోసమే ఆ మాట నీకు చెప్పిండు పిచ్చిదానా.
నిజమా?
నిజం. కళ్ళ నీళ్ళు తుడుచుకో. విష్ణు ఎప్పటికైనా నీ వాడే చెల్ల. విష్ణు ప్రేమించేది నిన్నే, సరేనా? హ్యాపీగా ఉన్నావు. ఎప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేసుకోకు. నేను ఆట పట్టించడం కోసమే అట్లా చేసింది విష్ణు.
నాన్న, ఇంకా నేను ఈ ఇంట్లో ఉంటే చెల్లె మళ్ళీ ఏదో ఒక అగత్యం చేసుకుంటది. నేను బయట హాస్టల్ నుండి చదువుకుంటానమ్మా.
ఏందిరా ఇదంతా? ఏం జరుగుతుంది ఇంట్లో? నాకేం అర్థమైతలేదు.
చెల్లెకు మాత్రం నాన్న, నేను వెళ్ళొస్తా. చెల్లెకు మాత్రం ఈ విషయం తెలియనివ్వకండి. విష్ణు వస్తే ఆ లెటర్ ఇవ్వండి నాన్న.
అయ్యో.
సరే నాన్న, ఇంట్లో జాగ్రత్త, చెల్లె జాగ్రత్త అమ్మా.
అయ్యో.
విష్ణు, బాగున్నావా?
ఆ,
రారా నాయనా.
ఏ మళ్ళా దాపరించినవానే మా ప్రాణాలకి? నా కొడుకు మీద నీ నీడ కూడా పడద్దు అనుకున్నా.
వైషు, ఏం మాట్లాడుతున్నావు?
ఏంది ఏం మాట్లాడుతున్నావు? ఎందుకు వచ్చింది? నా కొడుకును ఎత్తుకునే అర్హత లేదు.
ఎందుకు చెల్లె అట్లా మాట్లాడతావు?
సిగ్గులేదు ఇంకా చెల్లె అంటాను. దానికోసం నన్ను కొడతావా?
కొట్టడం కాదు, అసలు నిన్ను చంపేయాలి. అసలు బాబుని ఎత్తుకునే అర్హత నీకు లేదు.
అయ్యో విష్ణు, ఇప్పుడు అవన్నీ ఎందుకు?
నువ్వు ఆగు. నీకు అసలు విషయం తెలుసా? ఈ బాబు ఎవరో తెలుసా? మా ఇద్దరికి పుట్టిన బాబు. అసలు మీ అక్క ఎంత త్యాగం తెలుసు తెలుసా నీకు? సంధ్య, సంధ్య.
ఎవరు? ఆ విష్ణు, బాగున్నా బాబు?
బాగున్నా ఆంటీ.
ఎవరు?
ఆంటీ, సంధ్య లేదా?
ఎవరు వారు?
అదే సంధ్య చెప్పలే, ఈ బాబే.
ఓ, విష్ణు అంటే ఈ బాబేనా?
అవును అంకుల్, నేనే. ఆంటీ, సంధ్య ఏంది ఫోన్ చేస్తే లిఫ్ట్ చేస్తలేదు, 10 రోజుల నుంచి స్విచ్ ఆఫ్ వస్తుంది, ఏమైంది?
అది సంధ్య హాస్టల్కి వెళ్ళిపోయింది బాబు. నీకు ఒక లెటర్ ఇమ్మని ఇచ్చింది.
లెటరా? ఏం లెటర్?
ఏమో బాబు, నాకు కూడా తెలియదు.
విష్ణు, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నువ్వు ఈ లెటర్ చూసేటప్పటికి నేను ఇక్కడ ఉన్నాను. విష్ణు, నాకు నువ్వు తప్ప వేరే వాళ్ళతో జీవితం పంచుకోవాలనే ఆలోచనే లేదు. ఎందుకంటే నువ్వు నాకు అంత ఇష్టం. నీ ప్రేమ కన్నా నా చెల్లెల మీద ఉన్న ప్రేమే ముఖ్యం నాకు. నా మీద ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా నా చెల్లెల్ని పెళ్లి చేసుకో. కానీ ఒక్క మాట నిజం, ఈ విషయం ఎప్పటికి కూడా నా చెల్లెలకి తెలియొద్దు. ఇట్లు నీ ప్రేయసి సంధ్య.
అమ్మా ఏం కూరండి? విష్ణు, నాకు తెలుసు విష్ణు నా కోసం వస్తావని. నన్ను ఎందుకు ఆట పట్టించినావు విష్ణు? ఇష్టం లేనట్టు. పోనీలే, ఇప్పుడైతే నా దగ్గరికి వచ్చినావు కదా, హ్యాపీ. అమ్మా నానా, విష్ణు అంటే ఈయననే.
వైషు అక్క.
అక్కేంది అక్క, దాని జోలు తీయకు నువ్వు. అసలే నా విష్ణు వచ్చిందని సంతోషంతో ఉంటే దాని జోలు ఎందుకు తీస్తానవే నువ్వు? అమ్మా నాన్న, ఇప్పటికే మా పెళ్లికి లేట్ అయింది. మీరు పెళ్లి చేస్తారా మమ్మల్ని చేసుకోమంటారా?
వైషు, మీకు ఇష్టమైనాక మేమేం చేస్తాం, చేస్తాంలే.
మనకు పిల్లలు పుట్టరని తెలిసినా కానీ మాకు పుట్టిన బిడ్డను తీసుకొచ్చి నీ కోసం ఇచ్చింది. నీ మీద ప్రేమ కోసం తన ప్రేమని నీ కోసం త్యాగం చేసింది. నీకు పిల్లలు పుట్టరని డాక్టర్లు చెప్పినా కూడా మా ప్రేమకు ప్రతిరూపమైన కొడుకును కూడా నీకు త్యాగం చేసింది. ఎందుకో తెలుసా? నా చెల్లె గొడ్రాలనే నింద రాకుండా మా బిడ్డని నీకు త్యాగం చేసింది. అది మీ అక్క గొప్పతనం.
అక్క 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 లేవే.
వామ్మో వైషు, నువ్వేనారా?
ఆ నేనే అక్క, తొందర వెళ్ళి రెడీ అయ్యి రాపో.
ఎందుకురా?
వెళ్ళక్క.
అదేందయ్యా ఎన్నెళ్ళేందో ఇయ్యాల దేవునికి పూజ చేసింది, మళ్ళా అక్క అని పిలుస్తుంది.
ఏమో నాకు తెలియదు.
డైరెక్ట్ ఉండు.
ఏంది ఎన్నర్లేంది కొత్త మీ అక్క నిలుస్తున్నా?
మా అక్క నేను వెళ్ళకపోతే ఎవరు వెళ్తారు?
అవునులే, ఎప్పటికున్నా అక్క చెల్లెలు ఒక్కటే కదా.
అవును కదా మరి. సరే నువ్వు ఎత్తుకో బాబుని.
కూసాయ్యా విష్ణు.
సరే ఏంది ఈ సొల్లంతా?
అక్క రెడీ అయినావా?
రెడీ అయినరా? ఎందుకు నన్ను రెడీ కమ్మన్నావు?
నేను చెప్తా అక్క.
ఇలా పొద్దుగాల లేచి నన్ను రెడీ కమ్మన్నావు ఎందుకురా? ఏంటో చెప్పట్లేవు, ఏంటో చెప్పు.
అక్క నేను ఒక్కటి అడుగుతా, చేస్తావానే?
ఒకటా? ఏందో చెప్తా.
అక్క నా భర్తను పెళ్లి చేసుకోవే.
వైషు, నీకేమైనా పిచ్చి లేసిందా? ఏం మాట్లాడుతున్నావు? అక్క పెళ్లి చేసుకోవడేంది?
అమ్మా నేను నిజమే మాట్లాడతానే, అక్కనే కదా నేను పెళ్లి చేసుకోమన్నది.
నాన్న, అమ్మా, ఇక్కడ ఇంకా నేనుంటే ఏదో ఒకటి జరిగేటట్టే ఉంది. నేను వెళ్ళిపోతాను.
అక్క, నువ్వు ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. నా కోసం ఇంకెన్ని త్యాగాలు చేస్తావే? అమ్మా, నేను చెప్పేది అందరు వినాలి. అక్క, నా కోసం నువ్వు నీ ప్రేమను త్యాగం చేసినావు. నాకు పిల్లలు పుట్టరని తెలిసి నీ కన్న కొడుకు నాకు ఇచ్చినావు అక్క. నా కోసం ఇంకెన్ని త్యాగాలు చేస్తావే నువ్వు? ప్లీజ్, నా కోసం నువ్వు నా భర్తను పెళ్లి చేసుకోవే ప్లీజే.
ఏంది వైషు నువ్వు మాట్లాడేది? కరెక్ట్ మాట్లాడుతున్నావా నువ్వు?
నేను నిజమే చెప్తున్నా అక్క.
చెల్లె, నువ్వు చేసేది తప్పురా.
ఏం తప్పక్క? నా కోసం నీ ప్రేమను త్యాగం చేసినావు. నాకు పిల్లలు పుట్టరని తెలిసి నీ కన్న కొడుకు నాకు ఇచ్చినావు అక్క. ఇంకెన్ని త్యాగాలు చేస్తావే? ప్లీజ్ అక్క, ఎట్లయినా నువ్వు నా భర్తను పెళ్లి చేసుకోవే.
తప్పు మాట్లాడుతున్నావు వైషు.
ఏం తప్పు మాట్లాడతాను అక్క? మీ ఇద్దరికి పెళ్ళయి నీకు ప్రెగ్నెంట్ అయితే నేను నీకు సేవ చేయడానికి వచ్చి బావనేమన్నా వల్ల పడేసుకున్నానా? ఏం తప్పు చేసిన అక్క? నువ్వే కదా నా కోసం సాక్రిఫైస్ చేసినావు బావని. ప్లీజ్ అక్క, నా మాట ఒక్కసారి వినక్క. బావా, అక్క, నేను మంచిగా చెప్తున్నా, వినకపోతే నేను ఏం చేస్తున్నా మీకు తెలుసు. అట్లా చేసేదాకా చూసుకోకండి బావా. అక్క ప్లీజ్ అక్క.